సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలుగుదేశం పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. రసవత్తరంగా మారిన విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు దూరంగా ఉన్నట్లుగా ప్రకటించింది. కూటమి పక్షాల నేతల మధ్య జరిగిన సమావేశంలో చంద్రబాబు ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. నిన్నటి వరకు అభ్యర్థుల కోసం వేట సాగించిన కూటమి నేడు ఊహించని విధంగా పోటీకి దూరంగా ఉండటం సంచలనం సృష్టిస్తోంది. నేడు కాపు సామాజిక వర్గానికి చెందిన బైరా దిలీప్ టీడీపీ కూటమి తరపున నామినేషన్ వేస్తారని ప్రచారం అయితే జరిగింది. కానీ ఇప్పుడు బరిలో నిలవడం లేదని తెలుగుదేశం తెలిపింది. దీంతో వైసీపీ అభ్యర్థిగా సోమవారం నామినేషన్ వేసిన బొత్స ఏకగ్రీవంగా ఎన్నిక కానున్నారు. ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం 850 మంది ప్రతినిధులున్నారు. అందులో వైసీపీకి 598 మంది, కూటమికి 240 మంది ప్రజాప్రతినిధులు మద్దతు తెలుపుతున్నారు. ఎన్నికల్లో గెలుపొందాలంటే మ్యాజిక్ ఫిగర్ 425గా ఉంది. అయితే 500 మంది ప్రజాప్రతినిధులు ఎవరికి ఓటు వేస్తే విజయం వారినే వరిస్తోంది. ఇప్పటికే తమ ప్రజాప్రతినిధులను వైసీపీ క్యాంపుకు తరలించింది. తమ నుంచి ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా వారందరినీ బెంగళూరులో ఉంచారు. అయితే ఈ సమయంలో వాళ్ళను కూటమి వైపు తిప్పుకోవడం మంచిది కాదని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. దీంతో పోటీకి దూరంగా ఉండడం మంచిదని భావిస్తున్నారు. ఈ మేరకు జిల్లా నేతలతో మాట్లాడిన అనంతరం తన నిర్ణయం చెప్పారు. నిజానికి వైసీపీలో ఉన్నవారు చాలా మంది టీడీపీలోకి వచ్చేందుకు మొగ్గు చూపారు. దీంతో కూటమి తరపున పోటీ చేద్దామని స్థానిక టీడీపీ నేతలు అధిష్టానంపై ఒత్తిడి తెచ్చారు. కానీ పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించడం మంచిది కాదని చంద్రబాబు పార్టీ నేతలకు స్పష్టం చేశారు. గెలవాలంటే పెద్ద కష్టం కాదు, కానీ హుందా రాజకీయాలు చేద్దామని చెప్పారు ఆయన. చంద్రబాబు నిర్ణయానికి పార్టీ నేతలు ఓకే చెప్పడంతో పోటీ నుంచి టీడీపీ తప్పుకున్నట్లయింది.